స్క్రమ్ అనేది ఒక అజైల్ మెథడాలజీ. దీన్ని సాధారణంగా సాఫ్ట్వేర్ డెవలప్మెంట్లో ఉపయోగిస్తారు. కానీ ఈ రోజుల్లో దీన్ని అనేక ఇతర రంగాల్లో కూడా అమలు చేస్తున్నారు. Scrum framework team work, transparency మరియు కంటిన్యూస్ ఇంప్రూవ్మెంట్స్ పై ఆధారపడి ఉంటుంది. దీనిలో పనిని చిన్న చిన్న భాగాలుగా విభజించి స్ప్రింట్స్ అనే షార్ట్ టైం ఫ్రేమ్లలో పూర్తి చేస్తారు. ఇప్పుడు ఈ స్క్రమ్ ఫ్రేమ్వర్క్ని ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా ఉపయోగించవచ్చు? ఒక ఇమాజినరీ సినారియోతో చూద్దాం. మనం ఒక సిటీ పోలీస్ స్టేషన్ని ఊహించుకుందాం. ఇక్కడ ఒక పెద్ద కేస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. సాధారణంగా పోలీస్ డిపార్ట్మెంట్లో పనులు హైరార్కీ ఆధారంగా జరుగుతాయి. దీనివల్ల కొన్నిసార్లు డిలేలు జరుగుతాయి. కానీ స్క్రమ్ ఫ్రేమ్వర్క్ని ఉపయోగిస్తే ఈ ప్రాసెస్ ఎలా మారుతుందో చూద్దాం. ముందుగా ఒక స్క్రమ్ టీమ్ని ఫామ్ చేస్తారు. ఈ టీంలో investigation officers, forensic experts, data analysts మరియు ఫీల్డ్ ఆఫీసర్స్ ఉంటారు. ఈ టీంకి ఒక స్క్రమ్ మాస్టర్ ఉంటాడు. ఇతను ప్రాసెస్ని గైడ్ చేస్తాడు. అలాగే ఒక ప్రోడక్ట్ ఓనర్ ఉంటారు. ఇతను కేసు యొక్క ప్రధాన లక్ష్యాలని నిర్ణయిస్తాడు. ప్రొడక్ట్ బ్యాక్లాగ్ అనేది కేసు ఇన్వెస్టిగేషన్కి సంబంధించిన అన్ని టాస్క్ల లిస్ట్. ఉదాహరణకి విట్నెస్ స్టేట్మెంట్స్ కలెక్ట్ చేయడం, సీసీటీవీ ఫుటేజ్ అనలైజ్ చేయడం, ఫోరెన్సిక్ రిపోర్ట్స్ సేకరించడం వంటివి. ఈ టాస్క్లని ప్రాముఖ్యతగా ఆధారంగా ప్రొడక్ట్ ఓనర్ ర్యాంక్ చేస్తాడు. ఇప్పుడు టీం ఒక స్ప్రింట్ని ప్లాన్ చేస్తుంది. స్ప్రింట్ అనేది 1 నుంచి 2 వారాల టైం ఫ్రేమ్. దీనిలో నిర్దిష్ట టాస్క్లని పూర్తి చేసేయాలి. ఉదాహరణకి మొదటి స్ప్రింట్లో విట్నెస్ స్టేట్మెంట్స్ మరియు సీసీటీవీ ఫుటేజ్ కలెక్ట్ చేయడం లక్ష్యంగా పెట్టుకోవచ్చు. టీం మెంబర్స్ ఈ టాస్క్లని ఎవరు చేయాలో డిసైడ్ చేస్తారు. ప్రతిరోజు టీం 15 నిమిషాల డైలీ స్క్రమ్ మీటింగ్ నిర్వహిస్తారు. ఈ మీటింగ్లో ప్రతి టీం మెంబరు 3 ప్రశ్నలకు సమాధానం ఇస్తాడు. నిన్న ఏం చేశాను, ఈరోజు నేను ఏం చేయబోతున్నాను, నాకేమైనా అడ్డంకులు ఉన్నాయా, ఎనీ బ్లాకర్స్. సో ఈ డైలీ స్క్రమ్ టీమ్ని అప్డేటెడ్గా మరియు ఫోకస్డ్గా ఉంచుతుంది. స్ప్రింట్స్ ముగిసిన తర్వాత టీము స్ప్రింట్ రివ్యూ మీటింగ్ నిర్వహిస్తుంది. ఇందులో వాళ్ళు పూర్తి చేసిన టాస్క్లని ప్రజెంట్ చేస్తారు. ఉదాహరణకి విట్నెస్ స్టేట్మెంట్స్ మరియు సీసీటీవీ ఫుటేజ్ రిపోర్ట్స్ సమర్పించబడతాయి. ఆ తర్వాత రెట్రోస్పెక్టివ్ మీటింగ్లో టీమ్ ఈ స్ప్రింట్లో ఏం బాగా జరిగింది, ఏం ఇంప్రూవ్ చేయాలి అనే డిస్కషన్ చేస్తుంది. ఇప్పుడు ఈ స్క్రమ్ ఫ్రేమ్వర్క్ని ఏపీ డిపార్ట్మెంట్లో ఉపయోగించడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో చూద్దాం. స్ప్రింట్ వల్ల పనులు త్వరగా పూర్తవుతాయి, ఇదొకటి.
Next daily scrum meetings team members మధ్య కమ్యూనికేషన్ మెరుగుపరుస్తాయి. ప్రొడక్ట్ బ్యాక్లాగ్ మరియు స్ప్రింట్ రివ్యూల వల్ల ప్రతి ఒక్కరికి ప్రోగ్రెస్ క్లియర్గా తెలుస్తుంది. ఆ తర్వాత రెట్రోస్పెక్టివ్ మీటింగ్స్ టీమ్ని మరింత ఎఫెక్టివ్గా మారుస్తుంది. కేసు ఇన్వెస్టిగేషన్లో కొత్త క్లూ వస్తే వాటిని తదుపరి స్ప్రింట్లో ఈజీగా యాడ్ చేసుకోవచ్చు. ఇక ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. స్క్రమ్ ఫ్రేమ్‌వర్క్ పోలీస్ డిపార్ట్మెంట్ అమలు చేయడం అంత ఈజీ అయితే కాదు. కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి. ఆఫీసర్స్కి స్క్రమ్ గురించి ట్రైనింగ్ ఇవ్వాలి. హైరార్కీ ఆధారిత సిస్టమ్ నుండి కొలాబరేటివ్ సిస్టమ్కి మారడం అనేది చాలా కష్టం. ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో స్ప్రింట్ ప్లానింగ్ చేయడం కష్టం. ఇలాంటివి ఛాలెంజెస్ ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు ఒక రియల్ వరల్డ్ సినారియో ఊహించుకుందాం. ఒక పెద్ద క్రైమ్ కేసు, ఉదాహరణకి ఒక high profile robbery case. Scrum team మొదటి స్ప్రింట్లో సీన్ ఆఫ్ క్రైమ్ నుంచి ఫోరెన్సిక్ ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తుంది. రెండవ స్ప్రింట్లో వాళ్ళు సస్పెక్ట్స్ని ఇంటరాగేట్ చేస్తారు. ప్రతి స్ప్రింట్లో వాళ్ళు కొత్త క్లూస్ ఆధారంగా తమ ప్లాన్ని అడాప్ట్ చేస్తారు. ఈ విధంగా కేసు త్వరగా సాల్వ్ అవుతుంది. స్క్రమ్ ఫ్రేమ్‌వర్క్ని AP పోలీస్ డిపార్ట్‌మెంట్‌లో అమలు చేయడం వల్ల ఇన్వెస్టిగేషన్స్ ఎఫెక్టివ్గా, ట్రాన్స్పరెంట్గా మరియు ఫాస్ట్గా జరుగుతాయి. అయితే దీనికి సరైన ట్రైనింగ్ మరియు కల్చరల్ చేంజ్ అయితే అవసరం. ఈ ఫ్రేమ్‌వర్క్ పోలీస్ డిపార్ట్మెంట్ని మరింత ఆధునికంగా మరియు ఎఫిషియెంట్గా మార్చగలుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీ ఒపీనియన్ని కామెంట్స్లో షేర్ చేయండి. మీకు ఇలాంటి ఎన్నో ఇన్నోవేటివ్ టాపిక్స్ పై మరిన్ని వీడియోలు కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్‌స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు టేక్ కేర్. Bye bye.